నమస్కారం. మీ KARINGULA YADAGIRI ముదిరాజ్ రాజయోగి భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి, స్వతంత్ర అభ్యర్థిగా మీ ముందరికి వస్తున్నాను. మార్పు కోసం మీ ముందరికి వస్తున్నా. మిత్రులారా, శ్రేయభిలాషులారా, డబ్బున్న వాళ్ళను, అహంకారం ఉన్న వాళ్ళను ఓడించాలని చెప్పేసి మీ ముందరికి వస్తున్నాను. ఒక్క ఛాయిస్ ఇవ్వండి, మీ తలరాతల్ని మార్చేసే అద్భుతమైన ప్రణాళికల్ని భారతదేశ ప్రధాని ఎవరున్నా కూడా అక్కడ నేను ఆ ప్రపోజల్స్ని పెడతానని చెప్పేసి మీకు సవినయంగా మనవి చేసుకుంటున్నాను. నకరేకల్కు రైలు తీసుకొస్తానంటున్నా, తీసుకురాకుంటే రెండు సంవత్సరాలలో నా యొక్క ఎంపీ పత్రాన్ని చింపి అక్కడ వేసేసి రాజీనామా చేస్తా. నేను అనుకున్న ప్రతి ఒక్క లక్ష్యాన్ని సాధించేశానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, మనం కలలు కనటం ముఖ్యం కాదు, ఆ కలల్ని సాకారం చేసుకోవాలంటే కష్టపడాలని కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. నేను నా ఎమ్మటి ఫాలోవర్లను తయారు చేయాలనుకుంటలేదు. నా ఎమ్మటి వచ్చిన వాళ్ళను డీజేలు పెట్టుకొని డ్యాన్సులు వేయాలని చెప్పేసి యువతరాన్ని నేను తిప్పించుకోవాలంటే అనుకుంటలేదు. యువతరం మొత్తం జిందాబాదు, నువ్వు టైగరు, నువ్వు పులివి అనిపించుకోవాలని చెప్పేసి నేను అనుకోవడం లేదు. యువతరానికి నేను ఒక చిన్న పిలుపు ఇస్తున్నా. నేను మిత్రులారా, మీరు ఫాలోవర్స్గా ఉంటే మీ జీవితాలు సర్వనాశనం అయిపోతాయి. మీరు కూడా లీడర్లుగా ఎదగాలి. నేను ఒక లక్ష మందిని లీడర్స్ తయారు చేయాలని చెప్పేసి నేను కంకణం కట్టుకున్నా. నా వెంట రండి, లక్ష మందిని లక్షాధికారులను చేసేటందుకు మీకు ప్రణాళికలు ఇస్తాను. నేను మీ ఆలోచనల్లో మార్పును తీసుకొస్తాను. నేను నేను అతి సామాన్యమైన వ్యక్తిని అద్భుతాలు సృష్టించాలనుకుంటున్నాను. మీలో ఉన్నటువంటి కొన్ని దుష్టశక్తుల్ని వెళ్ళగొట్టేసి మీలో ఉన్న అద్భుతమైన శక్తుల్ని తెలియజేస్తానని కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా దరిద్రానికి అదృష్టానికి మీరే కారణం అని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. పేదరికంలో మగ్గడానికి మీరే కారణం, ధనవంతులుగా కావడానికి మీరే కారణం. నేను కొంతమందిని నేను అధ్యయనం చేసినప్పుడు, షావుకారులు వైశ్యులను అధ్యయనం చేసినప్పుడు వాళ్ళు ఎంతో క్రమశిక్షణతోటి, భక్తి శ్రద్ధలతోటి వాళ్ళు వచ్చినటువంటి రూపాయి రూపాయిని ముడేసుకొని వాళ్ళు లక్షాధికారులుగా కావడానికి ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది రెడ్డిస్ని నేను పరిశీలన చేసినప్పుడు వాళ్ళు కూడా వ్యవసాయ భూముల కాడ వాళ్ళు వండుకున్నటువంటి పెరుగు, వాళ్ళు గంజి వాళ్ళు పచ్చళ్ళు వేసుకొని తిని వాళ్ళు ఒక క్రమశిక్షణతోటి వ్యవసాయ రంగంలో ఎకరాలు ఎకరాలు తీసుకుంటూ వాళ్ళు అభివృద్ధి పదంలో వెళ్ళిపోతున్నారు. వాళ్ళు బ్రాహ్మిన్స్కు ఒక రకమైనటువంటి వాళ్ళు కూడా తెలివిగానే వాళ్ళు వాళ్ళ యొక్క ప్రణాళికలలో వెళ్ళిపోతున్నారు. వీళ్ళందరినీ నేను పరిశీలన చేసినప్పుడు మరి నిరుపేదలను కూడా పరిశీలన చేసిన వీళ్ళు ఒక ప్రణాళిక లేకుండా, ఒక పద్ధతి లేకుండా, ఇష్టం వచ్చినట్టు ఖర్చులు పెట్టుకుంటా వీళ్ళు వీళ్ళ యొక్క లోగోల్నే వెళ్ళిపోతున్నారు. పంచభూతాలు ఎవడబ్బా సొత్తు కాదు. లక్ష్మీదేవి కూడా వాని కోసం వాని ఇంట్లో నిలుస్తా, నీ ఇంట్లో నిలవను అని చెప్పేసి లక్ష్మీదేవి ఎప్పుడు అనదు. మీ యొక్క బుద్ధి మార్చుకుంటే మీ ఇంట్లో లక్ష్మి నిలబడుతుందని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఎన్నాళ్ళు ఇట్లా ఉంటారు మీరు? ఎన్నాళ్ళు ఒక జెండా కింద పనిచేస్తారు? నాకా ఈ రెడ్డి గారా, రేవంత్ రెడ్డి గారా టికెట్ ఇయ్యాడు, నాకా ఈ చంద్రశేఖరరావు గారా టికెట్ ఇయ్యాడు. ఎవరు టికెట్ ఇయ్యరు నాకు. ఈ అగ్రవర్ణ పార్టీలో ఎవరు కూడా టికెట్ ఇయ్యరు. ఇచ్చినా కూడా డబ్బు మూటలు కట్టలు అలా పెడితే ఇస్తామనే వేలో వెళ్ళిపోతున్నారు వీళ్ళు. ఇలాంటి సందర్భంలో నేను మీ కొరకు తెగించి పోరాడి ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీ ముందరికి వస్తున్నాను. మిత్రులారా, శ్రేయభిలాషులారా, నన్ను పార్లమెంటుకు పంపించండి. అద్భుతాలు సృష్టిస్తానని చెప్పేసి మీకు తెలియజేసుకున్నా. అప్పులు లేని భారతదేశాన్ని సృష్టించేటందుకు నా దగ్గర ప్రణాళిక ప్రణాళిక ఉంది. కాబోయే ప్రధానమంత్రి సంతకం పెడతాడా? ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఏ ముఖ్యమంత్రి అప్పు చేసినా కూడా ఆ ముఖ్యమంత్రి తీర్చే విధంగా ఒక చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి నేను పార్లమెంట్లో అడుగు పెట్టాలనుకుంటున్నా. నకరేకల్కు రైలు తీసుకురావాలనుకుని నేను పార్లమెంట్లో అడుగు పెట్టుకోవాలనుకుంటున్నా. యాదగిరిగుట్టను దేశానికి రెండో రాజధాని చేయాలని పార్లమెంట్లో అడుగు పెట్టాలనుకుంటున్నా. యాదగిరిగుట్టలో అతిపెద్ద రైల్వే స్టేషన్ను ఒక ఐదు వందల ఎకరాలల్లా తీసుకొని అక్కడ పెద్ద రైల్వే జోన్ను చేయాలని చెప్పేసి నేను పార్లమెంట్లో అడుగు పెట్టాలనుకుంటున్నా. నీటి దందాను అంతం చేయాలని చెప్పేసి నేను పార్లమెంట్లో అడుగు పెట్టాలనుకుంటున్నా. మీకు ప్రతి పల్లెటూరులో జిమ్ములు ఏర్పాటు చేపించి, ప్లే గ్రౌండ్ ఏర్పాటు చేపించి, గ్రంథాలయాలు ఏర్పాటు చేపించి మిమ్మల్ని అభివృద్ధి పదంలోకి చే తీసుకురావాలని నేను పార్లమెంట్లోకి అడుగు పెట్టాలనుకుంటున్నా. మీ జీవితాలలో వెలుగు రేఖలు నింపాలని నేను పార్లమెంట్లోకి అడుగు పెట్టాలనుకుంటున్నా. ఈ ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఏం చేసిండని ఓటేస్తారు మీరు ఆయనకు? ఆయన ఒక చిన్న వ్యక్తి, ఆయన రేవంత్ రెడ్డి బినామీ ఆయన. అందుకనే ఆయనను తీసుకొచ్చి కూర్చోబె కూర్చోబెట్టింది. ఆయన కంటే ఎంతమంది లేరు ఇక్కడ లీడర్లు. నల్లగొండ జిల్లాలో చేసినటువంటి మహాను మహానుభావులు ఉన్నారు. వీళ్ళిద్దరు బిజినెస్ పార్ట్నర్స్ అని చెప్పేసి ఆయన తీసుకొచ్చి పెడుతున్నాడు అని చెప్పేసి చాలా వినికిడు ఉన్నది. వీళ్ళ అవుట్ ఆఫ్ కంట్రీలలో కూడా బిజినెస్లు కంటిన్యూ అవుతున్నాయని చెప్పేసి ఒక వినికిడు ఉన్నది. అది ఎంతవరకు ఏమో మరి ప్రజలకు తెలుసు అది.
వాళ్ళిద్దరికీ తెలిసి ఉండాలి. మళ్ళీ ఈయన బూర నర్సయ్య గారు ఒకసారి బీఆర్ఎస్లో గెలుస్తావు, మళ్ళీ ఒకసారి ఓడిపోతావు, ఇప్పుడు వచ్చాం బీజేపీలో చేస్తావు. ఎన్నిసార్లు చేస్తావు నువ్వు, ఎన్నిసార్లు చేస్తావు నువ్వు? ముసలోడి అయిపోతున్నావు నువ్వు. నువ్వు ఒక ఎంపీ క్యాండిడేట్గా నువ్వు ఎన్నిసార్లు చేస్తే మాలాంటి యువకులు మేము మేము ఎన్నడూ చేయాలి? ఇక మేము ఎన్నడూ ఏ పార్టీని చేయాలి, ఎక్కడి నుంచి చేయాలి? మీరే మూటల సంచులు పెట్టుకొని ఆస్తులు అమ్ముకొని చేసిన ఆస్తులు అమ్ముకొని వస్తున్నామని అంటే మిమ్మల్ని ఎవరమ్మా అంటారు? ఆస్తులు ప్రజల కొరకు మిమ్మల్ని ఆస్తులు అమ్ముకొని నిన్ను మిమ్మల్ని ఎవరు రాజకీయాలు చేయమంటారు? మాట్లాడితే ఏదైనా పద్ధతి ఉండాలి. మీరు మీరు ఆస్తులు అమ్ముకొని ప్రజలకు పెట్టమని చెప్పేసి ఎవరన్నారు మిమ్మల్ని? మీరు అసలు ఇతర దేశాలల్లో, ఫారెన్ కంట్రీస్లల్లో ఎంపీలుగా నిలబడ్డట చేతులు లేపేసి ఓటేయనంటే వాళ్ళే వేస్తారు ప్రజలందరూ కూడా. ఇక్కడేందో ఈ పందుల గుంపులు వేసుకొని ఒకటే ఆడ డీజేలు అవి ఇవి ఈ పాటలు అవి ఇవి పెట్టుకొని ఎగురుకుంటా ఒకటే కోట్లు కోట్లు వందల కోట్లు వేల కోట్లు ఖర్చు పెట్టుకుంటూ తిరుగుతున్నారు. ఎక్కడిదండి ఇది, ఏం పద్ధతి అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను. మిత్రులారా, శ్రేయభిలాషులారా, మీ తలరాతలు మార్చేటందుకు నేను వస్తున్నా. నాకు ఓటేయండి, ఒక్క ఓటేయండి, ఒక ఐదుగురికి చెప్పండి. నేను మూడు లక్షల మందిని నేను కలవబోతున్నాను. మీరే నాకు వారధులు, నేనే మీ దగ్గరికి వస్తున్నా. నేను ఎంపీ అయినాక నా ఇంటికాడ వారానికి ఒకరోజు పార్లమెంట్ స్థాయిలో ఉన్నటువంటి అందరి అభిప్రాయాలు, అందరి అందరి యొక్క సమస్యలు తీర్చేటందుకు నేను టైం ఇస్తా అని చెప్పేసి మీకు తెలియజేసుకుంటున్నా. నాకు వచ్చే జీతం పైసలు కూడా అన్నదానాలకు నేను నా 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 దాంట్లో అన్నదానం పెట్టేస్తే ఆ అన్నదానానికి ఇచ్చేస్తాను కూడా నేను నేను తెలియజేసుకుంటున్నా. మిత్రులారా, శ్రేయభిలాషులారా, మంచి చేద్దాం. ఆ మంచిలోనే మనకున్నది. ముఖ్యంగా నకరికల్లో నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు అందరూ కూడా, అన్నలు, చెల్లెళ్ళు, అక్కలు, అమ్మలు అందరూ కూడా నాకు ఓటేయండి ప్లీజ్. మీ తమ్ముడిగా, మీ సోదరుడిగా అనేక ఉద్యమాలు చేసిన నేను మీ ఊరి చుట్టూ, ప్రతి పల్లె చుట్టూ, ప్రతి పల్లెలో, ప్రతి పట్టణంలో చుట్టూ మేడి చెట్లు, వేప చెట్లు, అల్లనేరేడు చెట్లు, తాటి చెట్లు, ఈత చెట్లు, కొబ్బరి చెట్లు, ఇవి రోడ్లకు ఇరువైపులా నేను పెట్టిస్తాను. నా పార్లమెంట్ స్థాయిలో ఉన్నంత వరకు నేను పెట్టిస్తాను. ప్రతి ఊరికి వెయ్యి చెట్లను నా ఎంపీ నిధుల నుంచి నేను డొనేటెడ్ చేస్తా. ప్రతి ఊర్లో వాటర్ ప్లాంట్లు, ఎంపీ వాటర్ ప్లాంట్లు పెట్టించేసి వాటర్ దందాన్ని కూడా క్లోజ్ చేస్తా అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. యాదగిరి అంటే ఏమనుకుంటున్నారో, యాదగిరి ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. మీకు రానున్నటువంటి కాలంలో నేను చెప్పింది ప్రతి ఒక్కటి కూడా నిజమైతే చూడండి. కరువు అనేది వచ్చిందనుకో భారతదేశ ప్రజలు ఏమైపోతారో ఎడిపోతారో కూడా నాకు ముందు సిక్స్త్ సెన్సెస్ చూపిస్తుంది. మీరు ఇబ్బందుల పాలవుతారు. చెట్లను పెట్టండి, అడవులను ఏమాత్రం కూడా నరికేయకండి. అడవులలో పళ్ళ చెట్లను పెట్టండి, పళ్ళ చెట్లను పెట్టండి, పళ్ళ చెట్లను పెట్టండి. బుద్ధి లేని ఈ పో పోయిన ముఖ్యమంత్రులు, అంతకుముందు ముఖ్యమంత్రులు కూడా ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ఏ రాష్ట్రంలో కూడా ప్రణాళిక చేయలేదు. పోయిన ముఖ్యమంత్రి ఆయన మొత్తం కూడా ఆ పిచ్చి చెట్లను పెట్టి ఆ పిచ్చి చెట్లనే పెట్టిండు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మిత్రులు, శ్రేయభిలాషులు, తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు మీ వెంట మిమ్మల్ని వచ్చినాం, కలిసినాం, మీ వెంట కూడా తిరిగినాం. మీ మీరు రోడ్లెమ్మటి ఈ పళ్ళ చెట్లు, తాటి చెట్లు, ఈత చెట్లు పెట్టేటందుకు ప్రణాళికలు చేయాలని కోరుకుంటూ నమస్తే. మీ కారింగుల యాదగిరి రాజయోగి ముదిరాజ్ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిగా మీ ముందరికి వస్తున్న. ఒక్క ఓటు వేయండి, ముగ్గురికి చెప్పండి, మూడు లక్షల ఐదుగురికి చెప్పండి. ఒక్క ఓటు వేయండి, ఒక ఐదుగురికి చెప్పండి. మూడు లక్షల మందిని నేనే స్వయంగా కలుస్తున్నా. నన్ను గెలిపించాలని కోరుకుంటున్నా. ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి భువనగిరి నుంచి గెలిస్తే అదొక చరిత్ర, భారతదేశ చరిత్ర కాదు, ప్రపంచ చరిత్ర పుటాలలో భువనగిరి ప్రజల యొక్క చరిత్ర లిఖించబడుతుందని కూడా తెలియజేసుకుంటున్నా. రెడ్డి సోదరులారా ప్లీజ్ ఓటేయండి, ప్లీజ్ ఓటేయండి. వేమారెడ్డి వారసులారా ప్లీజ్ ఓటేయండి, ఓ ఓటేయండి. గాంధీ వారసులారా, వైశ్యులారా ప్లీజ్ ఓటేయండి, ప్లీజ్ ఓటేయండి. అంబేద్కర్ వారసులారా ప్లీజ్ ఓటేయండి, ప్లీజ్ ఓటేయండి. పూలే వారసులారా ప్లీజ్ ఓటేయండి, ఓటేయండి, ప్లీజ్ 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 నన్ను భువనగిరి పార్లమెంటు అభ్యర్థిగా పంపించండి. మీ యాదగిరి రాజయోగి కారింగుల యాదగిరి ముదిరాజ్. నమస్తే, నమస్తే, నమస్తే.